దూరం నుంచి చూస్తే అది హిమాలయాల అంచుల్లోంచి ఉద్భవించిన ఓ అద్భుతమైన కళాఖండంలా కనిపిస్తుంది. వేల అడుగుల లోతైన లోయపై సన్నని పట్టు దారంలా సాగిపోతున్న ఆ ఉక్కు నిర్మాణం కేవలం ఒక వంతెన కాదు, అది మనిషి సంకల్పానికి, అత్యాధునిక ఇంజనీరింగ్కి, ప్రకృతి సవాళ్లను అధిగమించే ధైర్యానికి నిలువెత్తు నిదర్శనం. ఆ అద్భుతమే చినాబ్ రైల్ వంతెన. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్ వంతెనగా చరిత్రలో నిలిచిపోయే ఈ నిర్మాణం వెనుక ఎందరో మహానుభావుల శ్రమ, మేధస్సు, నిరంతర కృషి దాగి ఉన్నాయి. వారిలో ఒకరు భారతదేశం గర్వించదగ్గ భూ సాంకేతిక ఇంజనీరింగ్ శాస్త్రవేత్త, ఐఐఎస్సి ప్రొఫెసర్ డాక్టర్ గాలి మాధవీలత. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో పర్వతాల గుండా ఉధృతంగా ప్రవహించే చినాబ్ నదిపై ఈ వంతెన నిర్మించారు. సముద్ర మట్టానికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు ఎత్తులో, ఈఫిల్ టవర్ కంటే కూడా సుమారు ముప్పై ఐదు మీటర్ల ఎక్కువ ఎత్తులో ఈ వంతెనను నిర్మాణం అబ్బురపరిచేది. ఒకవైపు హిమాలయాల కఠినమైన భూభాగం, భూకంపాలు వచ్చే అవకాశం, ఇంకోవైపు శీతల వాతావరణం, హిమపాతం, వేగవంతమైన గాలులు, నిరంతరాయంగా వర్షాలు, ఇవన్నీ ఈ వంతెన నిర్మాణానికి అడుగడుగునా అడ్డంకిగా నిలిచాయి. కేవలం వాతావరణ సవాళ్లు మాత్రమే కాదు, భూమి లోపలి నిర్మాణం కూడా ఒక పెను సవాలు. ఈ ప్రాంతంలోని శిలలు చాలా సంక్లిష్టమైనవి, తరచుగా పగుళ్లతో, గుహలతో కూడుకొని ఉంటాయి. ఇలాంటి ప్రదేశంలో వేల టన్నుల బరువును మోయగల ఒక భారీ వంతెనను నిర్మించాలంటే కేవలం ఇంజనీరింగ్ నైపుణ్యం సరిపోదు. సవాళ్లను ఛేదించే అద్భుతమైన సృజనాత్మకత, దార్శనికత, వినూత్న పరిష్కారాలను కనుగొనే సామర్థ్యం కావాలి. సరిగ్గా ఈ కీలకమైన సమయంలోనే డాక్టర్ గాలి మాధవీలత భూ సాంకేతిక ఇంజనీరింగ్ నైపుణ్యం వెలుగులోకి వచ్చింది. డాక్టర్ గాలి మాధవీలత కేవలం ఒక ఇంజనీరింగ్ ప్రొఫెసర్ మాత్రమే కాదు, ఆమె భూమిని అర్థం చేసుకున్న ఒక నిపుణురాలు. మట్టి శిలల స్వభావం, వాటిపై ఒత్తిడి ఎలా పనిచేస్తుంది, నిర్మాణాలు వాటిపై ఎలా ప్రభావం చూపుతాయి అనే విషయాలపై ఆమెకు లోతైన జ్ఞానం ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ నుండి సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేసిన ఆమె National Institute of Technology Warangal నుండి బయోటెక్నికల్ ఇంజనీరింగ్లో ఎంటెక్, ఐఐటి మద్రాస్ నుండి సివిల్ ఇంజనీరింగ్లో పీహెచ్డీ పూర్తి చేశారు. ఈ అసాధారణ విద్య నేపథ్యం ఆమెను ఈ క్లిష్టమైన ప్రాజెక్టుకు ఒక అనివార్యమైన భాగస్వామిగా మార్చింది. పీహెచ్డీ తరువాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పోస్ట్ డాక్టోరల్ పరిశోధనలు చేసి, ఆ తరువాత ఐఐటి గౌహాతి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసి రెండు వేల నాలుగులో ఐఐఎస్సిలో ఫ్యాకల్టీ సభ్యురాలిగా చేరారు. అప్పటి నుండి ఆమె భూ సాంకేతిక ఇంజనీరింగ్లో ఎన్నో పరిశోధనలు, ఆవిష్కరణలు చేశారు. ఆమె పరిశోధనలు ప్రధానంగా మట్టి బలోపేతం, బయోసింథటిక్స్, శిలల మెకానిక్స్ చుట్టూ తిరుగుతాయి. మట్టి జియోసింథటిక్స్ల మధ్య ఘర్షణ స్వభావం, చిత్ర ఆధారిత సాంకేతాలను ఉపయోగించి సూక్ష్మ ఉపరితల మార్పులను విశ్లేషించడం వంటివి ఆమె పనిలో భాగం. రోడ్ల నిర్మాణం, భూకంపాల సమయంలో నిలబడి ఉండే గోడల స్థిరత్వం వంటి అంశాలపై కూడా ఆమె విస్తృతంగా పరిశోధనలు చేశారు. చినాబ్ వంతెన నిర్మాణంలో డాక్టర్ మాధవీలత బృందం అనుసరించిన ఒక వినూత్న విధానం డిజైన్ యాజ్ you go వ్యూహం. అంటే ముందుగా మొత్తం డిజైన్ చేసి ఆపై దానిని అమలు చేయడం కాకుండా నిర్మాణ ప్రక్రియలో భూమి లోపలి పరిస్థితులకు అనుగుణంగా డిజైన్ను నిరంతరం మార్చుకుంటూ మెరుగుపరుచుకుంటూ వెళ్లడం. ఈ విధానం చినాబ్ వంటి సంక్లిష్ట భౌగోళిక పరిస్థితులలో చాలా అవసరం. ఎందుకంటే లోయ లోపల శిలల నిర్మాణంలో ఊహించని పగుళ్ళు, గుహలు, భిన్నమైన రాతి పొరలు కనిపించే అవకాశం ఉంది. ఈ వంతెన నిర్మాణంలో శిలల స్థిరత్వం ఒక పెద్ద సవాలు. వేల టన్నుల బరువును మోయగల వంతెనను నిర్మించాలంటే దాని పునాదులు చాలా దృఢంగా ఉండాలి. డాక్టర్ మాధవీలత, ఆమె బృందం ఈ వంతెన పునాదులకు అవసరమైన స్థిరత్వాన్ని అందించడానికి రాక్ యాంకర్ల రూపకల్పన, ప్లేస్మెంట్లో కీలక పాత్ర పోషించారు. ఈ రాక్ యాంకర్లు బలహీనమైన లేదా పగుళ్లతో కూడిన శిలలను దృఢంగా పట్టి ఉంచి వంతెన నిర్మాణానికి కావలసిన స్థిరత్వాన్ని అందించాయి. నేడు ఆ అద్భుతమైన చినాబ్ రైల్ వంతెన చినాబ్ నదిపై సగౌరవంగా నిలబడి ఉంది. రైళ్లు దానిపై దూసుకుపోతూ ఉంటే అది కేవలం ఒక రవాణా మార్గం మాత్రమే కాదు, అది భారతదేశ ఆత్మస్థైర్యానికి, ఇంజనీరింగ్ పరాక్రమానికి, అసాధ్యాన్ని సుసాధ్యం చేసే మనోనిబ్బరానికి ప్రతీక. ఈ వంతెన నిర్మాణంలో ఎన్నో సవాళ్లను అధిగమించడంలో, ముఖ్యంగా భూమి లోపలి సంక్లిష్టతలను అర్థం చేసుకొని దానికి తగ్గ పరిష్కారాలను అందించడంలో డాక్టర్ గాలి మాధవీలతది ఐకానిక్ పాత్ర. ఆమె కృషి కోట్ల మంది జీవన ప్రయాణాన్ని సులభతరం చేసింది. దుర్గమమైన హిమాలయాల ప్రాంతాలను అనుసంధానించడం ద్వారా ఆర్థిక అభివృద్ధికి, పర్యాటకానికి మరియు జాతీయ భద్రతకు ఈ వంతెన ఎంతగానో తోడ్పడుతుంది. డాక్టర్ గాలి మాధవీలత వంటి అంకితభావం గల శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు ఉన్నంతకాలం భారతదేశం ఇంజనీరింగ్ రంగంలో సరికొత్త శిఖరాలను అధిరోహిస్తూనే ఉంటుందనేందుకు చినాబ్ ఇప్పుడో ఉదాహరణ. ఆమె కృషి భారత యువతరానికి స్ఫూర్తి.